స్విమ్స్ పద్మావతి ఆడిటోరియంలో నేషనల్ ఆర్గాన్స్ డొనేషన్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో స్విమ్స్ సంచాలకులు ఆర్వి కుమార్ ప్రసంగిస్తూ ప్రతి సంవత్సరం ఆగస్టు మూడవ తేదీన జాతీయ అవయవదాన దినోత్సవంను జరుపుకుంటామని, మనిషి మరణించినా కూడా వారి అవయవాల ద్వారా జీవించే భాగ్యం అవయవదానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలిపారు. అవయవదానం రెండు రకాలుగా ఉంటుందని, ఒకటి జీవించి ఉన్నప్పుడు ఇతరులకు కిడ్నీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వెసులుబాటు ఉంటుందని, రెండవది డ్రాయింగ్ డేట్ అయిన వారు మిగిలిన అవయవాలను కొంత సమయంలోపు స్వచ్ఛందంగా అవయవదానం చేయవచ్చునని పేర్కొన్నారు. జాతీయ అవయవదాన వారోత్సవాలలో భాగంగా స్వచ్ఛందంగా అవయవదాన రిజిస్ట్రేషన్లను నమోదు చేసుకున్నట్లు తెలిపారు.
రైతుల కుటుంబం. ఒక అబ్బాయి, ఇంజనీర్ చదువుతున్న అబ్బాయి మోటార్ సైకిల్లో పడి బ్రెయిన్ డెత్ అయింది. వాళ్ళ చెల్లెలు ఒక అమ్మాయి నర్స్గా ఉండింది. Not even B S c nurse, she was general nursing చేస్తూ ఎక్కడో చిన్న నర్సింగ్ హోమ్లో చేస్తూ ఉన్నది. ఎప్పుడైతే మేము ఈ అవయవదానం చేయొచ్చు అని ఒక సూచన ఇచ్చామో, ఆ పాప గట్టిగా ఆ సూచనని అందుకొని వాళ్ళ ఫ్యామిలీని అంతటినీ కూడా మోటివేట్ చేయగలిగింది. దానివల్ల ఈ చారిత్రాత్మకమైనటువంటి ట్రిపుల్ ట్రాన్స్ప్లాంట్ అనేది జరిగింది. అందువల్ల ఎంత చిన్నవాళ్ళు, మేమేందులే బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాం, మేమేందో బీపీటీ చదువుతున్నాం, మేమే ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ అన్నట్లు కాకుండా మీరు ఒక మంచి మార్పుకి మీరు కారణం కాగలరు. అది గుర్తు చేయడానికే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. వీటిలో మీ చక్కగా ఉత్సాహంగా పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు.